పొద్దున్నుంచి ఒకటే వాన, ఇప్పుడే సూర్యుడు వచ్చాడు. సూర్యుడు రాగానే వర్షం పడి ఎలిసిపోయింది కదా, చూడండి ఎలా కనపడుతుందో. గాలిలో ఉన్న పొల్యూషన్ అంతా పోయి వర్షానికి నీట్గా కనపడుతుంది, నీట్గా కనపడుతుంది. మనం రోజు చూస్తూ ఉంటాము, వాహనాలు తిరుగుతూ ఉంటాయి అటు ఇటు. దానివల్ల ఏంటంటే పొల్యూషన్ బాగా ఎక్కువగా ఉండటం వల్ల మనకి లాంగ్ నుంచి చూస్తుంటే ప్రతిదీ కూడా కొంచెం ఇదిగా ఉంటా ఉంటుంది, దుమ్ము ధూళి ఇదిగా కనపడేది. ఇప్పుడు చూడండి ఎంత నీట్గా కరెక్ట్గా చక్కగా కనపడుతుంది లొకేషన్ మొత్తం. దూరంగా కొండలు, మధ్యలో పొలాలు, చుట్టూ ఆకాశం. చూడండి ఫ్రెండ్స్ ఎలా కనపడుతుందో. మనకి పొద్దునుంచి వాన పడటం వల్ల ఏంటంటే గాలిలో ఉన్న పొల్యూషన్ అంతా పోయి వర్షం రూపంలో వర్షానికి తడిసి మొత్తం ఆకాశం కానీ నేల కానీ ఇటు ఇట్లా పొల్యూషన్ కానీ ఏం లేకుండా స్వేచ్ఛగా చక్కగా నీట్గా కనపడుతుంది ఫ్రెండ్స్. మనకి పొల్యూషన్ ఎక్కువ రాకుండా చూసుకోవాలి, దానివల్ల మనకి ఆరోగ్యానికి చాలా మంచిది. దీనికి మనం ఏం చేయలేము అనుకోండి, బాగా ఆధునికంగా అభివృద్ధి చెందిన నగరాల్లో మనం ఏం చేయలేము. కాకపోతే మన వంతు సహాయం ఏం చేయాలంటే మొక్కలు అనేది బాగా పెంచాలండి. పూల మొక్కలు, పెద్ద పెద్ద చెట్లు అవి పెంచుకోవాలి. అప్పుడే మనకి పొల్యూషన్ అనేది రాకుండా ఉంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.